హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎంతో హెల్దీ అయిన చిక్కటి జున్ను పాలతో బెల్లం బెల్లం వేసుకొని కేక్ రెసిపీ అయితే తయారు చేసుకున్నాం. ఒక గిన్నెనే తీసుకొని బెల్లాన్ని ఇలా మెత్తగా తురుముకోవాలి. దంచుకొనే దంచుకోవచ్చు, తురుముకొనే తురుముకోవచ్చు, అది మన ఆప్షను. నేనేం వంట చేసినా అది పరమాన్నం కావచ్చు లేదా ఇంకేదైనా కావచ్చు, ఇలా తురిమే చేస్తాను. ఒక గిన్నె అయితే తీసుకోండి, రెండు యాలక్కాయలు మిరియాలు తీసుకోండి, ఇవి పొడి చేసి పెట్టుకోండి. ఒక గిన్నె అయితే తీసుకోండి ఫ్రెండ్స్. గిన్నె తీసుకొని ఒకటిన్నర గ్లాస్ అయితే పాలు అయితే నేను పోసుకున్నాను. గ్లాసు ఒకటిన్నర గ్లాస్ అయితే పోసుకున్నాను. ఇందాక తురుముకున్నాం కదా, ఆ తురుముకున్న బెల్లము పాలల్లో వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి ఫ్రెండ్స్. కలుపుకున్నాక మనం ఇందాక తీసుకున్నాం కదా ఏలక్కాయలు మిరియాల పొడి, మిరియాల పొడి కూడా మనమైతే మిక్స్ చేసుకొని పాలల్లో కలుపుకున్నాం. బాగా కలుపుకున్నాం. ఫ్లేవర్ దానికి వచ్చేటట్టు మనకి స్మెల్ వస్తుంది కదా, ఏలక్కాయల స్మెల్ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకైతే ఒక ఇడ్లీ పాత్ర అయితే తీసుకున్నాను. ఇడ్లీ పాత్ర తీసుకొని మనం ఇడ్లీ ఎలా మిక్స్ ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో సేమ్ టు అలానే ఆవిరి పెట్టుకొని మనం ఇలా పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఇదిగోండి ఇలా వస్తుంది. వీడియోలో ఉంది కదా, కేక్ అయితే కేక్ లాగా వచ్చింది చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. కొంతమంది చక్కెర కూడా వేసుకొని చేసుకుంటారు. చక్కెర వేసుకొని తింటే హెల్త్కి అంత మంచిది కాదు. బెల్లం వేసుకొని ఏలక్కాయలు వేసుకొని మిరియాలు వేసుకొని తింటే మన ఒంటికి వాయువు చేయదు, మనకి హెల్త్కి కూడా మంచిది. జున్ను సంవత్సరానికి ఒకసారైనా తినాలి. అందువల్ల నేనైతే జున్ను తెప్పించి ఇవాళ అయితే ప్రిపేర్ చేశాను ఇంట్లో. మా పిల్లలు కూడా ఎప్పుడు ఏలక్కాయలు మిరియాలు అవాయిడ్ చేస్తుంటారు. నేను ఎక్కువ శాతం వాళ్ళకి పెట్టాలని ట్రై చేస్తుంటాను. ఇది మాత్రం మా పిల్లలకి చాలా బాగా నచ్చింది. వీడియోస్ కోసం లైక్ చేయండి. మరో వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.